Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save.
Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోలో వచ్చేసి సాదా బ్లౌజ్ని సింపుల్గా మనం ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అనేది అయితే మీకు క్లియర్గా చూపించబోతున్నాను. మీలో ఎవరన్నా ఇంకా కటింగ్ వీడియో కానీ చూడకపోతే పార్ట్ 1 కటింగ్ వీడియో అనమాట. సో తప్పకుండా ఆ వీడియో ఒకసారి వాచ్ చేయండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కటింగ్ వీడియో లింక్ అయితే నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. లింక్ క్లిక్ చేస్తే మీరు ఫుల్ వీడియో అయితే వాచ్ చేయొచ్చు. 2x2 blouse piece తోటి మనం ఏ విధంగా బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు సింపుల్ ప్రాసెస్లో అనేది కటింగ్ వీడియో అంటే పార్ట్ 1 వీడియోలో అయితే చూపించానండి. సో తప్పకుండా ఆ వీడియో కూడా చూడటానికి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఫస్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ కోసం బ్యాక్ బెల్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. బ్యాక్ బెల్ట్కి మనం క్లాత్ 80 పాయింట్స్ క్లాత్ని కాబట్టి మనం కటింగ్ చేసుకుంది. ఈ విధంగా పీసెస్ అయితే వస్తాయి మనకి. ఈ పీసెస్ మొత్తం జాయిన్ చేసుకుని బ్యాక్ బెల్ట్ అయితే మనం రెడీ చేసుకోవాలి. ఫస్ట్ అది ఏ విధంగా రెడీ చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము ఈ 2 పీసెస్ని ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని కరెక్ట్గా ఉండేలాగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. తర్వాత దీన్ని ఓపెన్ చేసుకొని ఖర్చు అనేది ఒక సైడ్కి పెట్టేసుకొని దాని మీద ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. రైట్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా వేసుకోవాలి. అండ్ అలానే దీనికి మనం మిగిలిన పీసెస్ని కూడా జాయిన్ చేసుకుంటూ స్టిచ్ చేసేసుకోవటమే సింపుల్. చూసారు కదా, ఈ విధంగా మనం బ్యాక్ బెల్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. ఖర్చులన్నీ పై వైపుకు ఉండేలాగా పెట్టుకొని ఒక సైడ్ని మనం ఫోల్డ్ చేసుకొని ఒక పావు ఇంచు విడ్త్ తోటి ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. అంటే రాంగ్ సైడ్కి మనం దీన్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఇప్పుడైతే మనకి బ్యాక్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసేసుకోవడమే అనమాట. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ బెల్ట్ని అయితే బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా నేను ఓపెన్ చేసి వేసుకున్నాను. రైట్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా వేసుకున్నాను. అండ్ అలానే బ్యాక్ బెల్ట్ తీసుకొని ఈ రాంగ్ సైడ్ అనేది మనం పై వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలి. బ్యాక్ బెల్ట్కి అంటే ఖర్చులు అనేవి మనకి పై వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలన్నమాట. మనం చివరి వైపున ఒక పావు ఇంచు విడ్త్ తోటి స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నమాట. చాలా సింపుల్గా మనమైతే స్టిచ్ చేసుకోవచ్చండి బ్లౌజెస్ని. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీన్ని పక్కకు అనేసుకొని పై వైపున అంటే బ్యాక్ బెల్ట్ మీదే ఈ స్టిచ్ పడేలాగా వేసుకుంటూ రావాలి. ఇప్పుడు మనం దీన్ని రాంగ్ సైడ్కి ఫోల్డ్ చేసేసుకొని హ్యాండ్స్ తోటి ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే మనకి నిలబడిపోతుంది అనమాట ఈ విధంగా.
ఇప్పుడు మనం బ్యాక్ డాట్స్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈ మిడిల్ పాయింట్ ఉంది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. అండ్ అలానే మనకి ఇటువైపు ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకున్నాం కదా కటింగ్లో మనం, ఆ ఖర్చును కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక దగ్గరకు వచ్చేలాగా పట్టుకోవాలి మనం బ్యాక్ డాట్ని వేసుకోవడం కోసం అనమాట. షోల్డర్ మిడిల్ పాయింట్కి స్ట్రైట్గా ఉండాలి బ్యాక్ డాట్ అనేది మనకి. చూసారు కదా, ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం కటింగ్ కానీ పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ మనకి ఈజీగా ఉంటుంది. సో కటింగ్లోనే ఉందండి మొత్తం కూడా. ఈ విధంగా మనం వేసేసుకోవడం అనమాట. 3.5 ఇంచెస్ లెంత్ తీసుకున్నాను నేను బ్యాక్ డాట్ కోసము. సేమ్ ఇదే విధంగా ఇటువైపు కూడా మార్కింగ్ చేసుకొని ఈ 2 మార్కింగ్స్ని ఒక దగ్గరకు వచ్చేలాగా ఈ విధంగా పట్టుకొని ఫోల్డ్ చేసుకొని బ్యాక్ డాట్ని అయితే స్టిచ్ చేసేసుకోవడమే అనమాట. షోల్డర్ మిడిల్ పాయింట్కి స్ట్రైట్గా ఉండేలాగా పెట్టుకొని మనం స్టిచ్ చేసేసుకోవడమే. 3.5 ఇంచెస్ హైట్ తీసుకున్నాను. అండ్ అలానే ఒక హాఫ్ ఇంచు విడ్త్ అనేది తీసుకున్నాను అనమాట. మనం కటింగ్లో బ్యాక్ డాట్స్ కోసము 1 ఇంచు విడ్త్ తీసుకుంటాం కదా, సో ఒక బ్యాక్ డాట్కి హాఫ్ ఇంచు, ఒక బ్యాక్ డాట్కి హాఫ్ ఇంచు తీసుకోవాలన్నమాట మనము. చూసారు కదా, మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ డాట్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకున్నాను నేను. 2 పీసెస్ని సపరేట్ చేసి ఒక పీస్ అయితే తీసుకొని ఫస్ట్ అయితే మనం డాట్స్ని స్టిచ్ చేసుకుందాం. డాట్ కోసం మనం టక్సులు పెట్టుకున్నాం కదా, ఈ రెండు టక్సుల్ని కూడా ఒక సమానంగా పట్టుకొని ఈ విధంగా మనం మెయిన్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలన్నమాట.
చేసుకుందాము.
ఈ మెయిన్ డాట్ కూడా మనకి షోల్డర్ మిడిల్ పాయింట్కి స్ట్రైట్గా ఈ విధంగా ఉండాలి. ఈ 2 టక్స్లను కూడా సమానంగా పట్టుకొని మనం చక్కగా ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావడమే అనమాట. చూసారు కదా, మనకి కప్ షేప్ అనేది ఫామ్ అయిపోయింది. మెయిన్ డాట్తోనే మనకి చక్కగా కప్ షేప్ అనేది ఫామ్ అవుతుంది. మెయిన్ డాట్ స్టిచ్ చేసాం కదా, మిగిలిన 2 డాట్స్ని కూడా ఇదే విధంగా మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో పర్ఫెక్ట్గా అదే విధంగా అయితే స్టిచ్ చేసేసుకోవడమే అనమాట. మనకి చక్కటి కప్ షేప్ అనేది ఫామ్ అవుతుంది. బ్లౌజ్ యొక్క డాట్స్ని మనం పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోగలుగుతాం అనమాట. మనం మార్కింగ్ చేసుకునేటప్పుడే కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నామంటే స్టిచ్చింగ్ అనేది మనకి చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, రెండవ డాట్ కూడా ఇక్కడ నేను వేసేసాను. ఇప్పుడు మూడవ డాట్ని కూడా వేసేద్దాము. చక్కగా ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకొని మనం స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాం కదా, కరెక్ట్గా ఆ లైన్ని పర్ఫెక్ట్గా పట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా మనం చక్కగా స్టిచ్ చేసేసుకోవడమే. మీరు కావాలి అనుకుంటే నాలుగవ డాట్ని కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. మనకి 3 డాట్స్ అయితే సరిపోతాయి. ఫోర్త్ డాట్ అనేది మనకి ఆప్షనల్ అనమాట, అంత అవసరం ఏమీ ఉండదు. చూసారు కదా, కప్ షేప్ అనేది ఎంత చక్కగా ఫామ్ అయిందో మనకి ప్లెయిన్ బ్లౌజ్ కూడా. ఇలా కానీ మనకి కప్ షేప్ అనేది ఫామ్ అయిందంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ లిఫ్టింగ్ అనేది మనకి బాగా కుదురుతుంది. ఈ రెండో వైపు ఫ్రంట్ పార్ట్ని కుట్టేటప్పుడు ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి, లేకుంటే కన్ఫ్యూజ్ అయిపోతారు. నెక్ రెండు ఎదురెదురుగా ఉండేలాగా పెట్టుకొని చూసుకోవాలి. లేదంటే రెండు ఫ్రంట్ పార్ట్లు ఒకే వైపు వచ్చేలా కుట్టారనుకోండి, మళ్ళీ దాన్ని విప్పి కుట్టాల్సి వస్తుంది. సో ఒకసారి చెక్ చేసుకొని మనమైతే కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువగా బిగినర్స్ అయితే రాంగ్ స్టిచ్ చేసే అవకాశం ఉంటుంది, సో వాళ్ళ కోసం చెప్తున్నాను. సేమ్ ఇందాకట్లనే మనం ఈ రెండవ ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ని స్టిచ్ చేసేసుకోవడం అనమాట. చాలా సింపుల్. చూసారు కదండి, నేను ఇక్కడ రెండవ ఫ్రంట్ పార్ట్కి కూడా డాట్స్ అనేవి స్టిచ్ చేశాను. రెండు ఫ్రంట్ పార్ట్లు కూడా డాట్స్ని స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ఈ రెండు ఫ్రంట్ పార్ట్లకి కూడా షేప్ బెల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అంటే మనం ఫస్ట్ షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి.
ఇక్కడ వచ్చేసి మనకి షేప్ బెల్ట్ అనేది సింగిల్ లేయర్ మీదే ఉంది కాబట్టి మనకి కొంచెం స్ట్రాంగ్గా ఉండటానికి వేస్ట్ క్లాత్ అనేది నేను తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ ఓల్డ్ క్లాత్ నా దగ్గర ఉంటే షేప్ బెల్ట్ని స్టిచ్ చేసుకోవడానికి అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. దీన్ని అయితే ఈ విధంగా కటింగ్ చేసేసుకుంటున్నాను. మీరు కూడా మీ దగ్గర ఉన్న వేస్ట్ క్లాత్ ఏదన్నా ఉంటే షేప్ బెల్ట్ కొంచెం స్టిఫ్గా ఉండాలంటే మనకి ఇంకొక క్లాత్ అనేది మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా పీసెస్ని అయితే రెడీ చేసుకోవాలి షేప్ బెల్ట్ కోసం. సో ఫస్ట్ అయితే వేస్ట్ క్లాత్ వేసుకున్నాను. తర్వాత షేప్ బెల్ట్ మనకి టక్స్ పెట్టుకున్నాం కదా హైట్ ఎక్కువ ఉన్న వైపు, సో ఆ టక్స్ పాయింట్ అనేది పై వైపుకు ఉండేలాగా పెట్టుకొని స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి రెండవ షేప్ బెల్ట్ తీసుకున్నాను. మనకి వేస్ట్ క్లాత్ అనేది ఫస్ట్ ఈ విధంగా వేసుకోవాలి. మనం షేప్ బెల్ట్ యొక్క చివరిని పై వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలి. టక్స్ పాయింట్ అనేది నేను కింద వైపుకు ఉండేలాగా పెట్టుకున్నాను, అంటే నా సైడ్కి ఉండేలాగా పెట్టుకుని స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనం ఇలా కానీ పెట్టలేదంటే రెండు షేప్ బెల్ట్లు కూడా ఒకే వైపు వచ్చేలాగా వస్తాయి మనకి. సో మళ్ళీ మనం విప్ప తీసుకొని కుట్టాల్సి వస్తుంది. ఈ విధంగా నేను చెప్పిన విధంగా పెట్టుకున్నారంటే మీకు ఒకేసారి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అనమాట షేప్ బెల్ట్ అనేవి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి మనకి వేస్ట్ క్లాత్ అనేది అడుగు వైపుకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, మెయిన్ క్లాత్ అంటే మెయిన్ క్లాత్ అనేది పై వైపుకు ఉండేలాగా పెట్టుకొని కింద వైపున మనం చక్కగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. అంటే ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలన్నమాట కింద వైపున. ఈ విధంగా చక్కగా చివరి వరకు కూడా మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు దీన్ని చుట్టూ వైపులా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఓల్డ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని కలిపి జాయిన్ చేసేసుకోవాలన్నమాట చెప్పాలంటే. ఈ విధంగా చూసారు కదా, మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం మనం కట్ చేసుకున్నామంటే మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా పర్ఫెక్ట్గా మనం షేప్ బెల్ట్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇదే విధంగా మనం రెండవ షేప్ బెల్ట్ని కూడా రెడీ చేసేసుకోవటమే అనమాట. చూసారు కదండి, నేను ఇక్కడ రెండు షేప్ బెల్ట్ని కూడా రెడీ చేసేసాను. ఈ టక్స్ పాయింట్ అనేది మళ్ళీ ఒకసారి మనం కట్ చేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుంది. ఈ టక్స్ పాయింట్ పెట్టిన వైపు మనం హుక్స్ పట్టి కాజా పట్టి వైపు జాయిన్ చేసుకోవాలని అర్థము ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని ఎలా యాడ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే షేప్ బెల్ట్ రైట్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా వేసుకున్నాను. అండ్ అలానే బ్లౌజ్ అంటే ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ అనేది పై వైపుకి ఉండేలాగా వేసుకొని ఈ విధంగా రెండు కలిపి మనం అటాచ్ చేసేసుకోవడం అనమాట ఒక పావు ఇంచు విడ్త్ తోటి. చూసారు కదా, మనకి మెయిన్ డాట్ వచ్చేసి ఇక్కడ ఫోల్డ్ చేసి పెట్టేసుకొని పైనుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ విధంగా మనం పర్ఫెక్ట్గా షేప్ బెల్ట్ని అయితే అటాచ్ చేసుకోవచ్చు ఫ్రంట్ పార్ట్కి. చూసారు కదా, మనకి కరెక్ట్గా వచ్చేసింది షేప్ బెల్ట్ అనేది. ఈ ఎక్స్ట్రా పార్ట్ని మనం కటింగ్ చేసేసుకోవచ్చు తర్వాత. అండ్ అలానే రెండవ ఫ్రంట్ పార్ట్ తీసుకొని రైట్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా వేసుకున్నాను. షేప్ బెల్ట్ యొక్క రాంగ్ సైడ్ అనేది పై వైపుకి ఉండేలాగా పెట్టుకొని రెండు కలిపి అటాచ్ చేసేసాను. చూసారు కదా, ఇట్లా అనమాట. ఇప్పుడు మనం ఈ హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఒకటి పొడుగు ఒకటి పొట్టి అలా ఏమైనా వచ్చాయేమో చెక్ చేసుకోవాలి. మనకైతే పర్ఫెక్ట్గా వచ్చేసాయి. కొంతమందికి కొంచెం హెచ్చు తగ్గులు అనేవి వస్తాయి. సో అందుకోసమే నేను చూపిస్తున్నాను. సైడ్ కూడా మనకి లెంత్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది అయితే చెక్ చేసుకోవాలి. అండ్ అలానే మనం బ్యాక్ పార్ట్కి జాయిన్ చేసుకున్నప్పుడు మనకి హెచ్చు తగ్గులు ఏమీ రాకుండా ఉండటానికి ముందే మనమైతే చెక్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, 2 ఫ్రంట్ పార్ట్ని కూడా బ్యాక్ పార్ట్ మీద పెట్టి నేను చెక్ చేశాను, మనకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకవేళ మీకు ఏమైనా హెచ్చు తగ్గులు వస్తే ఇప్పుడే సరి చేసుకొని మనమైతే స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో సైడ్ ఉన్న ఎక్స్ట్రా పార్ట్ని అయితే నేను ఇక్కడ కటింగ్ చేసేసాను. ఇప్పుడు రెండవసారి అయితే స్టిచ్ వేసేస్తున్నాను. షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి రెండవ స్టిచ్, అంటే మనం చెక్ చేసుకున్న తర్వాత రెండో స్టిచ్ వేసుకున్నాం అనుకోండి మనకి ఈజీగా ఉంటుంది. ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే మనం సరి చేసుకొని స్టిచ్ వేసుకోవాలన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మనం హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. మనకి లెంత్ అనేది తగ్గింది కదా హుక్స్ పట్టి కాజా పట్టి. సో దానికోసం నేను ఇక్కడ ఈ పీసెస్కి ఇంకొక పీస్ అయితే జాయిన్ చేయబోతున్నాను అనమాట. అంటే మనకి లెంత్ అనేది పెంచుకోవడం కోసం. చూసారు కదా, ఈ విధంగా ఒక పీస్ తీసుకొని దాన్ని 2 పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ 2 పీసెస్ని మనం హుక్స్ పట్టి కాజా పట్టికి అటాచ్ చేసేసుకొని లెంత్ అనేది పెంచుకోవడమే అనమాట. మనం 80 పాయింట్స్ బిట్ కాబట్టి తీసుకుంది. ఈ విధంగా పీసెస్ అయితే జాయిన్ చేసుకోక తప్పదనమాట. మీరు 1 మీటర్ క్లాత్ తీసుకుంటే పీసెస్ అనేవి ఏమీ పడవు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ మొత్తము. హుక్స్ పట్టి కాజా పట్టి అనేది ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా వేస్తూ ఉంటారు. నేను వచ్చేసి ఎడమ వైపు హుక్స్ పట్టి వేస్తున్నాను, కుడివైపు వచ్చేసి కాజా పట్టి వేస్తున్నాను. మీరు ఎలా వేసుకుంటారు అన్నదాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనం కింద వైపున ఫోల్డ్ పెట్టేసుకొని ఒక పావించు విడుతుతోటి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇది వచ్చేసి కాజా పట్టి అనమాట. సో కాజా పట్టి వచ్చేసి నేను కుడివైపు అయితే వేస్తున్నాను. దీన్ని పక్కకు అనేసి కాజా పట్టి మీద ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి, బ్లౌజ్ మీద పడకూడదు ఈ స్టిచ్ అనేది. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకోవాలి. తర్వాత మనం దీన్ని డబల్ ఫోల్డ్ చేసుకొని ఇందాక మనం స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ అనేది పైకి కనిపించకుండా కరెక్ట్గా ఆ స్టిచ్ మీదకి పెట్టేసుకొని మనం పై వైపున స్టిచ్ వేసేసుకోవడమే అనమాట. కింద ఉన్న స్టిచ్ అనేది మనకి కనిపించకూడదు, దాన్ని కవర్ చేస్తూ మనం ఈ పట్టీని ఫోల్డ్ చేసుకొని పై వైపున స్టిచ్ వేసుకుంటూ రావాలి, టాప్ స్టిచ్. ఇప్పుడు ఈ స్టిచ్ని కట్ చేయకుండా మళ్ళీ ఒక పావించు విడుతోటి ఇంకొక స్టిచ్ని అయితే కింద వరకు వేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఈ 2 స్టిచెస్ మధ్యలో మనం కాజాలు అనేవి స్టిచ్ చేసుకుంటాం అనమాట. తర్వాత హెమ్మింగ్ చేసుకునేటప్పుడు దీని అయితే ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసాను. మనకి ఒక ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హుక్స్ పట్టీని ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది అయితే చూద్దాము. ఈ ఫ్రంట్ పార్ట్ అనేది రైట్ సైడ్ పై వైపుకి ఉండేలాగా వేసుకోవాలి. దాని మీద మనం హుక్స్ పట్టీని పెట్టుకొని ఈ విధంగా కింద వైపున ఫోల్డ్ చేసుకొని ఒక పావించు విడతతోటి పై వరకు కూడా స్టిచ్ వేసుకుంటూ రావాలి, ఈ విధంగా అనమాట. ఇప్పుడు దీన్ని పక్కకు అనేసుకొని కరెక్ట్గా పట్టీ మీదే మనం స్టిచ్ పడేలాగా వేసుకుంటూ రావాలి.
ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకొని డబుల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవడమే అనమాట. హుక్స్ పట్టి అనేది పై వైపుకి మనకి కనిపించదండి, కంప్లీట్గా రాంగ్ సైడ్కే ఉంటుంది. సో చివరి మనం లోపలికి ఫోల్డ్ చేసేసుకొని మొత్తం కూడా ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇందాక మనకి జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ దగ్గరికి మనం లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట మొత్తం కూడా. ఈ విధంగా చక్కగా స్టిచ్ వేసుకుంటూ వస్తే మనకి హుక్స్ పట్టి అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఇట్లా అనమాట. మనకి హుక్స్ పట్టి కాజా పట్టి అనేవి ఏమాత్రం హెచ్చు తగ్గులు రాకుండా ఉండడం కోసం కాజా పట్టి తీసుకొని ఈ విధంగా ఒకసారి మెజర్ చేసుకొని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని మనమైతే కటింగ్ చేసుకున్నామంటే హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా ఉంటాయి మనకి. చూసారు కదా, హెచ్చు తగ్గులు లేకుండా మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట హుక్స్ పట్టి కాజా పట్టి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని అయితే తీసుకుందాము. బ్యాక్ పార్ట్ని తీసుకొని షోల్డర్ జాయింట్ చూద్దాము. ఈ కింద వైపున వచ్చేసి మనం హెమ్మింగ్ చేసుకోవాలండి. సో మనం బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా వేసుకున్నాను, రైట్ సైడ్ పై వైపుకి వచ్చేలాగా. తర్వాత 2 ఫ్రంట్ పార్ట్లు కూడా రాంగ్ సైడ్ అనేది పై వైపుకి ఉండేలాగా వేసుకోవాలి. మనం షోల్డర్స్ అనేవి జాయింట్ చేసేసుకోవడమే అనమాట. ఈ షోల్డర్ జాయింట్ కూడా 2 టైమ్స్ మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా పర్ఫెక్ట్గా మనం పెట్టుకొని స్టిచ్ వేసేసుకోవడమే అనమాట. ఇంకొక స్టిచ్ కూడా వేసుకున్నామంటే మనకి స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. షోల్డర్ కోసం ఇప్పుడు మనం 2 స్టిచెస్ అనేవి వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా దీన్ని టర్న్ చేసుకొని రెండో వైపును కూడా షోల్డర్ జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ షోల్డర్స్ని జాయింట్ చేసుకున్న తర్వాత మనం మెడ పీస్ అనేది స్టిచ్ చేసుకోవాలన్నమాట. దానికోసం ఇందాక మనం ఆల్రెడీ మెడ పీస్ కోసం కట్ చేసి పెట్టుకున్నాం కదా పీసెస్, అవి ఆ పీసెస్ని అయితే మనం ఫస్ట్ రెడీ చేసుకోవాలి. అంటే జాయింట్ చేసి రెడీ చేసుకొని అయితే వీటిని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఈ పీసెస్ని అయితే ఫస్ట్ దేనికి దానికి సపరేట్ చేసుకొని ఈ విధంగా పట్టుకోవాలి. మనం ఈ పీసెస్ వచ్చేసి మనకి ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని మనం స్టిచ్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట క్రాస్ పీస్ అనేది. తర్వాత దీన్ని ఓపెన్ చేసుకొని పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో క్రాస్ పీస్ అనేది. ఇప్పుడు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కానీ పీసెస్ కానీ ఉంటే కటింగ్ చేసేసుకోండి. చూసారు కదా మనకి పీస్ అనేది రెడీ అయిపోయింది. సేమ్ ఇదే విధంగా మిగిలిన పీసెస్ని కూడా దీనికి జాయిన్ చేసుకొని క్రాస్ పీస్ అయితే మనం రెడీ చేసేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న క్రాస్ పీస్ని మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకోవడమే అనమాట. ఇక్కడైతే నేను బ్లౌజ్ తీసుకుంటున్నాను. చూసారు కదా మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి మనం క్రాస్ పీస్ని స్టిచ్ చేసుకుంటూ రావటమే. ఫస్ట్ అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఈ విధంగా ఒక పావు ఇంచు విడ్త్ తోటి మనం నిదానంగా రౌండ్స్ దగ్గర అయితే చాలా నిదానంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి.
మనం లాగినట్టు కానీ స్టిచ్ చేసామంటే మనకి సాగుతుందండి ఫ్యాబ్రిక్ అనేది. ఇది అసలే సాదా బ్లౌజ్ కదా, సో చాలా కేర్ఫుల్గా అయితే మనం మెడ పీస్ని స్టిచ్ చేసుకోవాలి. సాదా బ్లౌజ్కి మనకి క్రాస్ పీస్ అనేది సాగుతుంది అండ్ అలానే బ్లౌజ్ కూడా సాగుతుంది అనమాట లాగామంటే. సో రౌండ్స్ తిరిగే దగ్గర కానీ మనం ఎక్కడైనా సరే కొంచెం కేర్ఫుల్గా లాగకుండా నిదానంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. అప్పుడే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. లేదంటే ఒక చోట సాగినట్టు అట్లా వస్తుంది మనం లాగిన దగ్గర. సో ఈ విధంగా పర్ఫెక్ట్గా మనం స్టిచ్ చేసేసుకోవడమే. నెక్స్ట్ అయితే కట్స్ పెట్టేసుకోవాలి. మొత్తం నెక్ మొత్తం కూడా ఈ విధంగా దగ్గర దగ్గరికి కట్స్ పెట్టుకున్నామంటే మనకి రౌండ్ అనేది ఈజీగా వస్తుంది అనమాట. మనం టర్న్ చేసుకున్నప్పుడు మనకి ఈజీగా ఉంటుంది స్టిచ్ చేసుకోవడానికి. అండ్ అలానే నెక్ కూడా పర్ఫెక్ట్ షేప్ తోటి మనకు కుదురుతుంది అనమాట కట్స్ పెట్టుకున్నామంటే. ఇప్పుడు ఈ మెడ పీస్ని ఈ విధంగా కింద వైపుకి ఫోల్డ్ పెట్టి పై వైపున మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. మెడ పీస్ మీద ఈ స్టిచ్ అనేది పడాలండి, బ్లౌజ్ మీద మాత్రం వేయకూడదు. ఈ కింద వైపున వేస్ట్ ఏదైతే ఉంటుందో ఆ వేస్ట్ మొత్తం కూడా మెడ పీస్ లోపలికి మనం లోడింగ్ చేసుకుంటూ మెడ పీస్ అయితే కుట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి మెడ పీసు స్టిఫ్గా ఫినిషింగ్ బాగా వస్తుంది. మొత్తం ఒకే లెవెల్లో ఫోల్డ్ పెట్టుకుంటూ కుట్టుకోవాలి. క్లాత్ ఎక్కడ కూడా అస్సలు లాగొద్దు. కొంచెం కొంచెంగా మనం క్లాత్ని సెట్ చేసుకుంటూ నిదానంగా కుట్టుకుంటూ వస్తే సరిపోతుంది, మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, నేను చివరి వరకు కూడా ఇదే విధంగా కుట్టేశాను. మీరు కావాలి అనుకుంటే దీన్ని ఈ విధంగా వెనక వైపుకి ఫోల్డ్ పెట్టేసుకొని హెమ్మింగ్ చేసుకోవచ్చు అనమాట ఇప్పుడే. లేదు అనుకుంటే బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత హెమ్మింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీని మీద నేను జస్ట్ వెనక వైపుకి ఈ విధంగా ఫోల్డ్ పెట్టేసుకొని ఒక టెంపరీ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకి హెమ్మింగ్ చేసేటప్పుడు ఈజీగా వస్తుందన్నమాట. జస్ట్ ఇది టెంపరీ స్టిచ్ అనమాట. హెమ్మింగ్ చేసుకున్న తర్వాత మనం ఈ స్టిచ్ అనేది విప్పేసుకుంటే సరిపోతుంది, మనకి బ్లౌజ్ మొత్తం నీట్గా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా హెమ్మింగ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే జస్ట్ ఈ విధంగా స్టిచ్ వేసుకొని వదిలేయొచ్చు, అది కూడా నీట్గానే బాగుంటుంది. నేను ఇక్కడ వచ్చేసి నార్మల్గా స్టిచ్ చేసేస్తున్నాను. మీరు లూజ్ స్టిచ్ పెట్టుకొని స్టిచ్ వేసుకుంటే మీకు ఈజీగా ఉంటుందన్నమాట తర్వాత స్టిచ్ విప్పడానికి. అంటే హెమ్మింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్ విప్పేయడానికి ఈజీగా ఉంటుంది. లూజ్ స్టిచ్ పెట్టుకొని మనమైతే స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి నెక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో, చాలా చాలా నీట్గా వస్తుంది మనకి. మనం హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. హెమ్మింగ్ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది ఇలా స్టిచ్ వేసుకున్నామంటే టెంపరీ స్టిచ్. సో హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ స్టిచ్ అనేది విప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. 2 హ్యాండ్స్ని కూడా ఈ విధంగా సపరేట్ చేసేసుకొని ఒక్కొక్క హ్యాండ్ని అయితే మనం రెడీ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్కి చివరి వైపున ఒక పావించు విడుతుతోటి మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి.
మనం ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకుంటాం కదా, 1 ఇంచు మనం ఆల్రెడీ కింద వైపున పెట్టుకున్నాం కదా ఖర్చు కోసం, కరెక్ట్గా ఆ ఖర్చు దగ్గరికి మనం ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ కూడా ఒక లూజ్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అంటే టెంపరీ అనమాట. మనం హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ స్టిచ్ అనేది విప్పేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా మనం రెండవ హ్యాండ్ని కూడా రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ రెండవ హ్యాండ్ని తీసుకున్నాను. మనం క్రాస్ ఎక్కడైతే పెట్టుకున్నామో ఆ రెండు క్రాస్ మార్క్స్ కూడా ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టుకోవాలి. మనకి ఇది వచ్చేసి రాంగ్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, రెండు హ్యాండ్స్కి రాంగ్ సైడ్స్ అనేవి ఒకే వైపు వచ్చేలాగా పెట్టుకోవాలి. ఈ విధంగా ఎదురెదురుగా పెట్టుకొని మనం ఒకసారి చెక్ చేసుకొని అయితే స్టిచ్ వేసుకోవాలన్నమాట. లేకుంటే రెండు హ్యాండ్స్ కూడా రాంగ్ సైడ్స్ అనేవి ఒకే వైపుకు ఉండేలాగా మనం స్టిచ్ చేసుకున్నామంటే మళ్ళీ విప్ప తీసుకొని కుట్టాల్సి వస్తుంది. సో ఇప్పుడే ఎదురెదురుగా పెట్టుకొని మనం కరెక్ట్గా ఈ విధంగా చెక్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలన్నమాట. సో రెండు హ్యాండ్స్ని కూడా నేను ఇక్కడ రెడీ చేసేసాను. ఇప్పుడు మనం వీటిని బ్లౌజ్కి ఏ విధంగా అటాచ్ చేసుకోవాలి అనేది అయితే చూద్దాము. హ్యాండ్స్ని అటాచ్ చేయడానికి బ్లౌజ్ని ఈ విధంగా వేసుకున్నాను. ఒక హ్యాండ్ తీసుకొని మనకి ఫ్రంట్ పార్ట్ సైడ్ మనం ఏదైతే క్రాస్ మార్క్ అనేది పెట్టుకున్నామో, అంటే క్రాస్ తీసిన వైపు ఫ్రంట్ పార్ట్ సైడ్ ఉండేలాగా పెట్టుకోవాలి హ్యాండ్ని. ఇప్పుడు షోల్డర్ కరెక్ట్గా షోల్డర్ పాయింట్ మీద హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్ అనేది ఉండేలాగా పెట్టుకొని మిడిల్ నుంచి స్టార్ట్ చేసి మనం స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఈ విధంగా టర్న్ చేసుకొని మిడిల్ నుంచి రెండవ వైపు కూడా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చివరి వరకు కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకుంటూ జాయింట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా హ్యాండ్ జాయింట్ చేసుకున్న తర్వాత మనం ఇంకొకసారి దాని మీద స్టిచ్ వేసుకున్నామంటే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే 2 స్టిచెస్ వేసుకోవాలన్నమాట. చివరి వరకు కూడా స్టిచ్ వేసుకుంటూ రావాలి ఫస్ట్ నుంచి. చూసారు కదా, హ్యాండ్ అనేది మనం జాయింట్ చేసేసుకున్నాము పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఇదే విధంగా రెండవ హ్యాండ్ని కూడా జాయింట్ చేసేసుకోవడమే. రెండవ హ్యాండ్ కూడా మనం క్రాస్ తీసిన వైపు ఫ్రంట్ పార్ట్ సైడ్ వచ్చేలాగా పెట్టుకొని కరెక్ట్గా షోల్డర్ మీద హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్ పెట్టుకొని మిడిల్ నుంచి మనం స్టార్ట్ చేసి స్టిచ్ వేసుకుంటూ వచ్చి జాయింట్ చేసేసుకోవడమే అనమాట హ్యాండ్ని. ఇక నేను రెండో వైపు కూడా హ్యాండ్ని అయితే జాయింట్ చేసేసాను. ఇప్పుడు మనం సైడ్ జాయింట్స్ ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే చూద్దాము. ఫస్ట్ హ్యాండ్ యొక్క రెండు చివరల్ని ఈ విధంగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని మనం బ్లౌజ్ని అయితే సరి చేసుకుందాము. ఈ రెండు చివరల్ని కూడా ఈ విధంగా పాదం కింద పెట్టేసుకొని మనం బ్లౌజ్ని అయితే సెట్ చేసుకుందాము ఫస్ట్. చూసారు కదా, ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకొని మనం జాయింట్ చేసుకోవడమే అనమాట. ఫస్ట్ అయితే మనం ఆది బ్లౌజ్ తీసుకొని కరెక్ట్గా మార్కింగ్ చేసుకుందాము హ్యాండ్ యొక్క లూజ్ని. మనకి హ్యాండ్ లూజ్ ఎంత కావాలంటే అంతకి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఆది బ్లౌజ్ తోటి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. అండ్ అలానే చంక రౌండ్ దగ్గర కూడా ఆది బ్లౌజ్ తోటి ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు దీన్ని ఈ రెండు చివరల్ని కూడా కరెక్ట్గా పట్టుకొని ఒక రఫ్ స్టిచ్ తోటి స్టార్ట్ చేసి మనం కింద వైపుకి స్టిచ్ వేసుకుంటూ రావాలి. హ్యాండ్ జాయింట్ చేసాం కదా, అక్కడ ఖర్చులు ఏవైతే ఉంటాయో ఆ ఖర్చులు అనేవి పై వైపుకు ఉండేలాగా పెట్టుకొని మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. షేప్ బెల్ట్ జాయింట్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, అది కూడా పై వైపుకు ఉండేలాగా పెట్టుకొని కింద వైపుకి మనం స్టిచ్ వేసుకుంటూ వచ్చి ఒక రఫ్ స్టిచ్ తోటి అయితే ఎండ్ చేయాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా సైడ్ జాయింట్స్ అయితే చేసుకోవాలి. స్ట్రైట్గా రావాలి మనకి స్టిచ్ అనేది. ఇప్పుడు దీని పక్కనే ఇంకొక స్టిచ్ కూడా వేసుకున్నామంటే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ సైడ్న మనం ఎన్ని స్టిచెస్ కావాలంటే అన్ని స్టిచెస్ వేసుకోవచ్చండి. కొంతమంది 2 స్టిచెస్ వేసుకుంటారు, కొంతమంది 3, 4, 5, 5 స్టిచెస్ వరకు వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఒక 1 ఇంచ్ ఉంచాను కాబట్టి ఖర్చు కోసము మనకి ఒక 2 are 3 stitches అయితే వస్తాయి. మీరు 2 ఇంచెస్ కానీ 1.5 ఇంచ్ కానీ కూడా తీసుకోవచ్చు అనమాట సైడ్ జాయింట్స్ కోసము. ఎప్పుడైనా మనం ఫ్యూచర్లో లావ్ అయినా కానీ ఈ స్టిచెస్ విప్ప తీసుకొని మనం బ్లౌజ్ అనేది కంఫర్టబుల్గా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను 3-4 స్టిచెస్ అయితే వేసాను. చూసారు కదా, సేమ్ ఇదే విధంగా మీరు కూడా ఎన్ని స్టిచెస్ కావాలంటే అన్ని స్టిచెస్ అయితే వేసుకోవచ్చు. సైడ్న ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే నీట్గా ఉండేలాగా కటింగ్ చేసేసుకొని మనం ఈ విధంగా చిన్న చిన్న టక్స్లు పెట్టుకుంటే సరిపోతుంది, సైడ్న నీట్గా ఉంటుంది. సో ఇలా ఈజీగా మనం సైడ్ జాయింట్స్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూపించానో ఇదే విధంగా మనం రెండవ వైపును కూడా హ్యాండ్కి సైడ్ జాయింట్స్ అయితే చేసేసుకోవడమే అనమాట. ఈ విధంగా హ్యాండ్ని ఫోల్డ్ చేసుకొని సైడ్ జాయింట్స్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. మనకి ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి, మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా రెడీ అయింది. మనకి చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్లో కూడా చాలా నీట్గా వచ్చేసింది అనమాట బ్లౌజ్ అనేది. నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అయ్యి బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నారంటే మీకు కూడా ఇదే విధంగా పర్ఫెక్ట్గా అయితే బ్లౌజ్ అనేది కుదురుతుంది. సో మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. అండ్ అలానే బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. సో బ్యాక్ సైడ్ కూడా మనం నెక్ బ్రాడ్గా పెట్టుకున్నాం కదా, చాలా బాగా కనిపిస్తుంది మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు మీకు నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట. సో మంచి ఎలిగెంట్గా ఉంటుంది. మనం వేసుకున్న ప్లెయిన్ బ్లౌజ్ అయినా కానీ మన నెక్ షేప్ కరెక్ట్గా ఇచ్చామంటే మనకి బ్లౌజ్ అనేది చాలా బాగా ఎలిగెంట్గా కనిపిస్తుంది అనమాట మన శారీ కట్టుకున్నప్పుడు. సో మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఈ స్టిచ్చింగ్లో కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. కటింగ్ వీడియో కానీ ఎవరైనా చూడకపోతే ప్లీజ్ కటింగ్ వీడియో చూడటానికి కూడా ట్రై చేయండి, మీకు ఇంకా ఈజీగా ఉంటుంది. బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది మీరు ఈజీగా నేర్చుకోగలుగుతారనమాట. మీరు కానీ సింపుల్ ప్రాసెస్లో టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉన్న అనదర్ వీడియోస్ అండి. సో ప్లీజ్ తప్పకుండా ఈ వీడియోస్ కూడా మీరు వాచ్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఈజీగా అయితే టైలరింగ్ నేర్చుకోగలుగుతారు. ఈ వీడియోస్ అన్నిటి లింక్స్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. సో మీరు లింక్ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అయితే వాచ్ చేయొచ్చు.
గైస్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ అలానే మీరు ఇంకా మన ఛానల్లో ఏమైనా వీడియోస్ చూడాలి అనుకుంటే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ కామెంట్సే నాకు motivation. Thank you so much for watching guys. Don't forget to subscribe.